Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఓ 60-70 ఏళ్ల కిందట దేశంలోని చాలా ప్రాంతాల్లో ఉదయాన్నే టిఫిన్లు తినటం అన్నది పెద్దగా ఉండేది కాదు. ఉత్తర భారతదేశంలో అయితే రోటీతోటో, దక్షిణాదిన అయితే చద్దన్నంతోనో బ్రేక్ఫాస్ట్ పూర్తయ్యేది. ఆ తర్వాత ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్లతో మొదలై ఎన్నో రకాలు ఇంట్లోకి ఎంటర్ అయ్యాయి. చద్దన్నం అనేది అనాగరికమైన ఫుడ్ కేటగిరీలోకి వచ్చేసింది. ఈవెన్ పల్లెల్లో కూడా చద్దన్నం స్థానాన్ని టిఫిన్లు ఆక్రమించేశాయి. అయితే ఇప్పుడు మళ్ళీ చద్దన్నానికి పునర్వైభవం వచ్చేసింది. ఇళ్లలోనే కాదు, ఇండియాలోని పెద్ద పెద్ద స్టార్ హోటళ్లలో కూడా ఇప్పుడు చద్దన్నం ఓ స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఈ విషయాన్ని సాక్షాత్తు టేస్ట్ అట్లాస్ ప్రత్యేకంగా ప్రకటించింది. ఆ పాత తరం వంటకాల స్పెషాలిటీని మరోసారి ప్రపంచం కళ్ల ముందుంచింది. ఉత్తర భారతదేశంలో దాల్ తడక, మన ప్రాంతంలో దీన్ని పప్పు కూర అని పిలుస్తూ ఉంటాం. ఫంక్షన్లలో దీన్ని ప్రధానంగా తయారు చేస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో బెస్ట్ శాకాహారంగా ఎంపికైందట. 4.5 స్టార్ రేటింగ్ ను కూడా సాధించేసిందట. రెండో స్థానంలో పంజాబీ వంటకం షాహీ పన్నీర్, మూడో స్థానంలో మహారాష్ట్ర వంటకం మిస్సల్, నాలుగో స్థానంలో మిస్సల్ పాప్ నిలిస్తే, ఐదో స్థానంలో 4.3 స్టార్ రేటింగ్తో ఆంధ్ర స్పెషల్ పెసరపప్పు కూర చోటు దక్కించుకుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా రుచిగా ఏ వంటకాలు ఉంటాయంటే అగ్రభాగం మాంసాహారాల కంటే శాకాహారాలే సూపర్ అంటున్నారట. ఇక ప్రపంచ ఫుడ్ గైడ్ టేస్ట్ అట్లాస్ ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల వెజిటేరియన్ ఫుడ్లను పరిశీలించి అందులో 83 అద్భుతమైన శాకాహార వంటకాలను గుర్తించింది. ఆ 83 వంటకాల్లో డైలీ మన కళ్ల ముందు కదలాడే చింతపండు పులిహోర, పప్పుచారుతో పాటు మిరపకాయ బజ్జీలకు చోటు దక్కడం అన్నది నిజంగా ఓ అద్భుతమని చెప్పుకోక తప్పదు. మన ప్రాంతాల్లో ఇప్పటి తరానికి ఈ చింతపండు పులిహోర అన్నది పెద్దగా పట్టడం లేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా మీకు ఇష్టమైన టిఫిన్ ఐటెం ఏది అంటే చింతపండు పులిహోర అన్న సమాధానమే వినిపించిందట. సో ఈ నివేదికను బేస్ చేసుకుని ప్రపంచవ్యాప్తంగా ఉన్న 5 స్టార్ హోటళ్లలో ఇప్పుడు నిమ్మకాయ పులిహోరను కూడా తమ మెనూలో చేర్చడం మొదలైంది. ఇండియన్స్ తో పాటు విదేశీయుల నుంచి కూడా పులిహోర అంటే మంచి ఆదరణ దక్కడం అన్నది నిజంగా ఓ అద్భుతమైన విషయం. పాత రుచులు ఎంత మధురం అన్నది స్పష్టమవుతుంది. ఇక మరో విషయం ఏంటంటే టేస్ట్ అట్లాస్ ప్రకటించిన 83 శాకాహారాల లిస్టులో మన అమ్మమ్మలు, అమ్మలు ఎంతో ఇష్టంగా ఉదయం టిఫిన్గా తింటూ వచ్చిన సద్దన్నం కూడా ఒకటైంది. రాత్రిపూట వండిన అన్నంలో నీళ్లు పోసి పెట్టుకుని ఉదయాన్నే అన్నాన్ని కల్లుప్పుతో కలుపుకొని నిప్పుల మీద కాల్చిన ఎండు మిరపకాయలను జత చేసి అప్పుడప్పుడు నిమ్మకాయ ఊరగాయను నంచుకుంటూ తింటూ వచ్చిన ఆ చద్దన్నం ఇప్పుడు అత్యంత రుచికరమైన బ్రేక్ఫాస్ట్లో ఒకటిగా లెక్క తేలింది. పల్లెల్లోనే కాదు, పట్టణ నగరాల్లో ఈ చద్దన్నం మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మారుతున్నట్లుగా టేస్ట్ అట్లాస్ సర్వేలో వెల్లడైంది. దీంతో 5 స్టార్ హోటళ్లలోనే కాదు, 7 స్టార్ హోటళ్లలో కూడా పంటాబాత్ పేరుతో ఈ చద్దన్నం సర్వ్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ లెక్కన ఇప్పటిదాకా స్టార్ హోటళ్లలో పెద్దగా కనిపించని పులిహోర, చద్దన్నం, రాగి సంకటి, మిరపకాయ బజ్జీలు మెయిన్ మెనూలుగా మారినా ఆశ్చర్యపోనక్కర్లేదంటున్నారు ఆహార నిపుణులు. కాకపోతే పంటాబాద్ పేరుతో 5 స్టార్ హోటల్లో సర్వ్ చేస్తున్న ఈ సద్దన్నం ఖరీదు ప్లేటు 900 దాకా, ఓ ప్లేటు చింతపండు పులిహోర 800 నుంచి 900 రూపాయల దాకా ఉన్నట్లుగా తెలుస్తోంది. అవును మరి, 5 స్టార్ హోటల్లా మజాకానా?
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.